So Rashmi gang నుంచి జోడీ సిద్ధంగా ఉన్నారు, ఎవరో తెలుసుకుందాం.
Rahul and Darshini.
Let's welcome them.
నువ్వు నువ్వు నువ్వే నువ్వు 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 నువ్వే నువ్వు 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 నాలోనే నువ్వు, నాతోనే నువ్వు, నా చుట్టూ నువ్వు, నేనంతా నువ్వు, నా పెదవి పైన నువ్వు, నా మెడ వంపున నువ్వు, నా గుండె మీద నువ్వు, ఒళ్ళంతా నువ్వు, బుగ్గల్లో నువ్వు, ముగ్గల్లే నువ్వు, ముద్దేసే నువ్వు, నిద్రలో నువ్వు, పొద్దుల్లో నువ్వు, ప్రతి నిమిషం నువ్వు. నువ్వు నువ్వు నువ్వే నువ్వు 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 నువ్వు. నా సిగ్గును దాచుకుని కౌగిలివే నువ్వు, నావన్నీ దోచుకుని కోరికవే నువ్వు, ముని పంటితో నన్ను గిచ్చి నీ రాణివి నువ్వు, నా నడుమును నడిపించి నీ స్థానివి నువ్వు, తీరని దాహం నువ్వు, నా మోహం నువ్వు, తప్పని స్నేహం నువ్వు నువ్వు, తీయని గాయం చేసే అన్యాయం నువ్వు, అయినా ఇష్టం నువ్వు నువ్వు నువ్వు
సో ముందుగా సదా గారు.
ఆ పాట వినడానికి ఎలా ట్రీట్ గా ఉంది, అలాగే చూడ్డానికి అంటే నిజంగా ఒక విజువల్ ట్రీట్ ఉంది. Darshini, you looking so gorgeous, I can't even describe in words.
Thank you ma'am.
చక్కగా ఒక పూల్ లాగా తయారు చేసి వాటర్ డ్రాప్లెట్ రాహుల్ ని ప్రెజెంట్ చేసి ఎంత బాగుంది ఈ సాంగ్ మీద. నిజంగా ఒక్కొక్క మీరు చేసినప్పుడు మూవ్మెంట్స్ చాలా బాగా నచ్చింది. దర్శిని, your body language అంటే కొరియోగ్రాఫ్ చేశారు, ఎవరు కొరియోగ్రాఫర్? భలే ఉంది శశి, నిజంగా ప్రతి పోస్చర్ తిరుగుతుంటే ల్యాండింగ్స్ అన్ని పర్ఫెక్ట్ గా స్మూత్ గా, అంత చిన్న ప్లాట్ఫామ్ లో చేసినప్పుడు కూడా ఎక్కడా ఫంబుల్ లేదు. It was just a flawless performance. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Shankar master.
Flawless, అదిరిపోయింది. ప్రతి మూమెంట్లో ప్రతి మూమెంట్లో వావ్ ఎలిమెంట్ ఉంది. ఒకసారి ఏదైనా నేను యాక్చువల్గా నా అనిపిస్తే రాస్తా ఉంటా, రాస్తే ఇలా చూసి రాయటానికి కూడా ఏదైనా మిస్ అయిపోతానేమో అని ఇలాగే చూసి రాస్తున్నా. రాహుల్ బాడీలో ఒక స్ప్రింగ్ ఉంటే దర్శిని బాడీలో స్ప్రింగ్ ఫ్యాక్టరీయే ఉంది. మామూలు ఫ్లెక్సిబుల్ కాదు. అబ్బా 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 నిజమ్మా, ఇదే సాంగ్ కనుక ఒక సినిమాలో ఒక హీరోయిన్ చేస్తే కనుక ఆ హీరోయిన్ని పది సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటారు ఈ ఒక్క సాంగ్ వల్ల. అంత బాగా చేసావు నువ్వు శశి. నువ్వు ఇలాగే ఉంటే కనుక ఫైనల్స్ చూస్తాను నేను. ఎందుకంటే నీకు మంచి స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్స్ ఉన్నారు, డెఫినెట్గా ఫైనల్కి వెళ్ళొచ్చు. హార్డ్ వర్క్ చేయి, కష్టపడు, ఓకేనా? All the best.
ఈసారి సుజాత గారు మీరు.
Simply one word to say, it's like glorious performance అనమాట. దర్శిని గారు మీ ఫినిషింగ్స్ అయితే సూపర్ అల్టిమేట్ గా ఉన్నాయి and choreography too good.
Madam, మీకు డ్యాన్స్ మామూలుగా అలవాటు ఉందా?
చూడడం బాగా అలవాటు.
డ్యాన్స్ స్టెప్ లో ఫినిషింగ్ బాగా వస్తున్నాయి వర్డ్స్ అసలు. అరే రే,
నువ్వే నువ్వు.
Okay Seenu.
Too good. నాకు ఈ పర్ఫార్మెన్స్ లో దర్శిని గారు నిజంగా ఆ పైనుంచి ఇలా దిగేటప్పుడు కూడా ఆ చిన్న ల్యాండింగ్ ఎంత ఎంత బాగా చేసింది అంటే సూపర్ అండి.
ఈ పర్ఫార్మెన్స్ తర్వాత రష్మి మొహంలో వెలుగు వచ్చింది, ఆనందం వచ్చింది. So voting time. So ముందుగా మా గెస్ట్ జోడి, మీ ఓటు ఎవరికి?
Rahul and Darshini.
Seenu, నిన్ను చెప్పనివ్వలేదా, లేకపోతే మైక్ ఆవిడ దగ్గర ఉందా, లేకపోతే డెసిషన్ ఆవిడ తీసుకున్నారా?
ఇంట్లో డెసిషన్స్ ఆవిడే, ఎక్కడైనా డెసిషన్స్ ఆవిడే. సో ఆవిడని అనుసరిస్తూ ఉంటాను. నా ఓటు ఆవిడ వాళ్ళకే.
సో శేఖర్ మాస్టర్, మీ vote?
My vote goes to Rahul and Darshini.
ముచ్చటగా మూడో ఓటు ఎవరికో తెలుసుకుందాం. సదా గారు.
ఇంకా ఎవరికి? రాహుల్ అండ్ దర్శిని.